గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పాతమల్లయ్యపాలెంలో జరిగే వైఎస్ఆర్ జగనన్న ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమానికి హోంమంత్రి మేకతోటి సుచరిత ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మద్య విమోచన committee chairman Lakshman Reddy, D E, M P D O, M R O, ఇతర అధికారులు, స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు. నవరత్నాలు పేదలందరికీ ఇళ్లలో భాగంగా పాతమల్లయ్యపాలెంలోని యాభై ఏడు మంది లబ్ధిదారులకి ఇళ్ల పట్టాల పంపిణీ చేశారు. భారతదేశంలోనే ఒక సువర్ణ అధ్యాయంగా ఇళ్ల స్థలాల పంపిణీ నిలిచిపోయిందని హోంమంత్రి సుచరిత పేర్కొన్నారు. పేదవారి సొంతింటి కలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సాకారం చేశారని హోంమంత్రి తెలిపారు.
కొండమ్మ గారు వచ్చారా? ఆ, రండి అమ్మా, కొండమ్మ గారు రండి. కొండమ్మ గారు ఎవరు?
కావడం జరిగింది. మరి ఏదైతే వర్క్ మొదలవడానికి మనకు ఇప్పుడు ఛానల్లో నీళ్లు ఉన్నాయి కాబట్టి first modernisation work take up చేస్తారు. తర్వాత ఎక్స్టెన్షన్ వర్క్ కూడా తీసుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ సమ్మర్లో ఆ వర్క్ మొదలు పెడతారు. అది గౌరవ ముఖ్య.